వినాయకుడి చెవిలో చెబితే కోరిక తప్పక నెరవేరుతుంది. అది ఎలాగో చూద్దాం. బిక్కవోలు వినాయకుడు చెవిలో చెబితే కోరిక తీర్చేస్తాడట. ఇక్కడ వినాయకుడు చెవిలో ఏది చెబితే అది జరుగుతుంది. వక్రతుండ మహాకాయ కోటి సూర్య సమప్రభ నిర్విఘ్నం కురుమే దేవ సర్వకార్యేషు సర్వదా అంటూ వేడుకుంటే వినాయకుడు కోరిన కోరికలు తీరుస్తాడు. విఘ్నాలన్నిటినీ అధిపతి అగ్రజుడుగా అగ్రపూజలు అందుకున్న గణేశుణ్ణి నిత్యం దేవతలందరూ ఆరాధిస్తారంటే ఆయన ఎంతటి శక్తివంతమైన దేవుడనేది అందరికీ తెలుస్తుంది. అలాంటి వినాయకుడు అన్ని చోట్ల కొలువై భక్తులకు అండగా ఉంటాడు. స్వామి కొలువై ఉన్న పుణ్యక్షేత్రాల్లో ఒకటైన శ్రీ లక్ష్మీ గణపతి దేవాలయం తూర్పుగోదావరి జిల్లా బిక్కవోలులో ఉంది. ఇక్కడ వెలసిన వినాయకుడు ఎంతో ప్రాముఖ్యతను కలిగి ఉంటాడు. ఎంతో పురాతనమైన ఈ ఆలయంలో వినాయకుడిని పూజిస్తే సకల పాపాలు తొలగిపోతాయి అని చెప్తుంటారు. శ్రీ క్రీస్తు శకం 840 సంవత్సరంలో చాళుక్యులు ఈ ఆలయం నిర్మించినట్టు ఆనవాళ్ళు కనిపిస్తున్నాయి. ఇక్కడ ఉండే శాసనాల ద్వారా ఇది ఎంతటి పురాతన ఆలయమో అర్థమవుతుంది. నిజానికి ఇక్కడున్న ఆలయం భూమిలోనే ఉందట. 19వ శతాబ్దంలో ఒక భక్తుడికి వినాయకుడు కలలో కనిపించి తన ఉనికిని చాటినట్టుగా ప్రచారంలో ఒక కథ వినిపిస్తుంది. అప్పుడు ఆ భక్తుడు గ్రామస్తులకు ఆ విషయం చెప్పి ఆ ఆలయాన్ని తవ్వించాడట. ఆ తర్వాత వినాయకుడు బయటపడ్డాడని, అప్పటి నుంచి ఈ ఆలయం ఎంతో ప్రసిద్ధి చెందినదని చెప్తున్నారు. భూమిలో నుండి బయటపడిన తర్వాత వినాయక విగ్రహం పెద్దదైందని ఇక్కడ ప్రచారం జరుగుతుంది. ఈ వినాయకుడు ఆలయానికి ఎక్కడెక్కడి నుంచో భక్తులు వచ్చి తమ కోరికలను విన్నవించుకుంటున్నారు. విఘ్నేశ్వరుడి చెవులో తమ కోరికలు చెప్పుకుని ముడుపు కడితే తమ కోరికలు తీరుతాయని భక్తుల విశ్వాసం. అంతేకాకుండా నందీశ్వరుణ్ణి భూలింగేశ్వరుడని దర్శించుకుంటే సకల పాపాలు పోతాయని భక్తుల నమ్మకం. ఇక్కడ రాజరాజేశ్వర ఆలయం కూడా ఉంది. ఈ ఆలయంలోకి వెళ్ళగానే దివ్యానుభూతి కలుగుతుందని భక్తులు చెప్తున్నారు. వీరభద్రుడు, సుబ్రహ్మణ్య స్వామి కొలువై ఉన్నారు. ప్రతి సంవత్సరం గణపతి నవరాత్రులతో పాటు సుబ్రహ్మణ్యేశ్వర ఉత్సవాలు కూడా జరుగుతాయి. పూజలు, పారాయణాలు, దీపోత్సవాలను ఇలా అన్ని కార్యక్రమాలు కన్నుల పండుగగా తిలకించవచ్చు. ఇక్కడ గణపతి హోమం చేయిస్తే సాక్షాత్తు ఆ కుటుంబానికి గణపతి అండగా ఉంటాడని భావిస్తారు. రాజమండ్రి నుంచి కానీ అన్నపర్తి నుంచి కానీ బిక్కవోలు చేరుకోవచ్చు. సో ఇలాంటి మరిన్ని విషయాలు మీరు తెలుసుకోవాలనుకుంటే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.